Hello friends, welcome back to our channel. అక్కడ హనుమాన్కు పూజ చేసేది పూజారి కాదు, ఒక కోతి. హా, మీరు వింటుంది నిజమే. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయేది మహత్తరమైన వానరం కోతి గురించి. నిజానికి ఇది వానరం కాదు, స్వయాన ఆ హనుమాననాథుడే. ఈ వానరుడు ప్రతిరోజు హనుమాన్ విగ్రహానికి పూజలు చేస్తుంది, వచ్చిన భక్తులను ఆశీర్వదిస్తుంది, రాత్రి ఆ ఆలయానికి రక్షణగా ఉంటుంది. ఫ్రెండ్స్, నేను చెప్తున్నది రాజస్థాన్లోని అజ్మీర్లో హనుమాన్జీ ఆలయం గురించి. దీనిని ఏ మానవుడు కానీ సేవించడు. అవును, రాము అనే ఒక కోతి గత 8 సంవత్సరాలుగా అజ్మీర్లోని బజరంగర్లో ఉన్న ఈ పురాతన ఆలయానికి సేవ చేస్తుంది. బజరంగ్ బలి యొక్క ఈ ఆలయం మొత్తం ఆ రామ పేరు గల కోతి యొక్క ప్రపంచం. అది ఈ గుడిలో భోజనం చేస్తుంది, ఈ ఆలయ ప్రాంగణంలోనే నిద్రపోతుంది. హనుమాన్జీ హారతి సమయంలో రాముడు గంట వాయిస్తాడు మరియు భజన సమయంలో కూడా నృత్యం చేస్తాడు. హనుమాన్ చాలీసా పారాయణ సమయంలో రాముడు పూర్తిగా ప్రశాంతంగా హనుమాన్ చాలీసాను పారాయణ సమయంలో రాముడు పూర్తిగా ప్రశాంతంగా హనుమాన్ చాలీసాను ఆలపిస్తూ ఉంటాడు. ఆలయానికి వచ్చే భక్తులను రాముడు స్వయంగా ఆశీర్వదించాడని అక్కడి ప్రజలు చెప్తారు. ఇతర హనుమాన్ భక్తుల మాదిరిగానే రాముడు కూడా తన నుదిటిపై కుంకుమను పూసుకుంటాడు. ఓంకార్ సింగ్ అనే ఆలయకర్త రాముని గూర్చి చెబుతూ, ఈ రాము హనుమాన్జీ ఆలయానికి కాపలాగా ఉన్నాడు. అతనికి రామునికి చాలా సన్నిహిత సంబంధం ఉందని చెప్పాడు. 8 సంవత్సరాల క్రితం రాముడు ఇక్కడికి వచ్చాడని, ఆ రోజు నుండి ఈ ఆలయంలో నివసిస్తున్నాడని చెప్పాడు. రాముడు గుడికి వచ్చినప్పుడు అతని ఆరోగ్యం చాలా చెడిపోయింది. అటువంటి పరిస్థితుల్లో ఓంకార్జీ రాముడికి చాలా సేవ చేశాడు. దీంతో ఇద్దరి మధ్య చాలా గాఢమైన అనుబంధం ఏర్పడింది అని చెప్పారు. ఆలయానికి వచ్చే భక్తులు కూడా రాముడిని ఎక్కువగా కొలుస్తారు. రాముడు బాలాజీ రూపంలో ఆలయానికి సేవ చేస్తూ రక్షిస్తున్నాడని వారు చెప్పారు. ఈ ఆలయంలో ఉన్న హనుమంతుని విగ్రహం నోరు తెరిచి ఉంటుందనేది మరో విశేషం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.